హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో మెంతిపప్పును ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను నా స్టైల్లో. ఎండుమిర్చి యూజ్ చేసి మెంతిపప్పునైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. వాటర్తో కడిగేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఇక్కడ తీసుకున్నానండి, ఒక పది పదహైదు. వన్ స్పూన్ మెంతులు అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ కందిపప్పుకి వన్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నదైతే మూడు ముక్కలు తీసుకున్నాను. మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే తీసుకోండి. ఇక్కడ నేను కొన్ని తీసుకున్నాను. కొద్దిగా జీరా అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. టమోటా యూజ్ చేయట్లేదు కదండి, అందుకు కొద్దిగా చింతపండునైతే మనం వేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా మనం కుక్కర్లో అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడే పోపు అయితే పెట్టేసుకోవాలి, తర్వాత పోపు అయితే ఏది ఉండదు కాబట్టి నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మిగతా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఎండుమిర్చి ఇక్కడ మీరు కట్ చేసి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ మర్చిపోయాను, డైరెక్ట్గా అలానే వేసేసాను. కట్ చేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి కట్ చేసి అయితే వేసుకోండి. ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం పెట్టేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం కందిపప్పునైతే నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకొని కందిపప్పు నానబెట్టేసుకున్నాం కదా, అది ఇక్కడ వేసేసుకోవాలి. మీకు వాటర్ సరిపడా వాటర్ అయితే వేసేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే మనకు రెడీ అయి ఉంటుందండి. మనం ఇప్పుడు మనం ఒక పప్పు గుత్తితో రుబ్బేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనము పప్పు గుత్తితో రుబ్బేసుకోవాలి. ఎండుమిర్చి కట్ చేసుకొని ఎందుకే అండి చెప్పింది, ఇలా పెద్దగా అయితే ఉంటాయి, కట్ చేసుకుంటే అంత అనిపించవు. ఇలా రుబ్బేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. దీని పోపు మనం ముందే వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.